ఏదైనా ప్రభుత్వం మారి కొత్త వాళ్ళు అధికారంలోకి వస్తే వాళ్ళ పాలన మీద కామెంట్ చేసేకి కనీసం 2 నెలలు, 3 నెలలు, 6 నెలలు అన్న టైం తీసుకుందామని చెప్పి అందరూ భావిస్తారు. అండ్ రోడ్ల మీదకి వచ్చి ఫైట్ చేయాలి అన్న అటువైపు రాజకీయ పార్టీలైనా మరొక సంఘాలు మరొక సంఘాలైనా 5-6 నెలలు అయితే కనీసం వెయిట్ చేస్తాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చి వాళ్ళు బాధ్యతలు తీసుకోకముందు నుండే, ఫలితాలు వచ్చినటువంటి మొదటి గంట నుండే ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు మాట్లాడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు సర్కార్ని తీవ్రంగా విమర్శించే పరిస్థితి మొదటి గంట నుంచి వచ్చింది అంటే దానికి కూటమి ప్రభుత్వంలో ఉన్న పార్టీలే, ఆ పార్టీ అధ్యక్షులే బాధ్యత వహించాలి. ఎందుకంటే విశృంఖలంగా రాజకీయ దాడులు జరుగుతున్నప్పుడు, దారుణాతి దారుణంగా హింసకు పాల్పడుతున్నప్పుడు మరి దాన్ని క్వశ్చన్ చేయకుండా ఉంటారు? అటువంటి వాటి గురించి చర్చ లేకుండా ఎక్కడ పాసిబుల్ అవుతుంది? ఇంతకుముందు ఓ దిక్కులు పిక్కటిల్లేలా అబద్ధాలతో అరిచినటువంటి టీవీ ఛానళ్ళు, పత్రికలు వాళ్ళ ప్రస్తుతం ప్రయోజనాలు నెరవేరాయి కాబట్టి వాళ్ళు సైలెంట్ ఉండొచ్చు. కానీ అందరూ అలా ఉండరుగా. సోషల్ మీడియా కూడా అలా అయితే ఏముండదుగా. మరి మొదటి గంట నుండే రాజకీయపరమైన విమర్శలు చేసే విధంగా ఆంధ్రప్రదేశ్లో అవకాశం ఇచ్చిండేది మాత్రం ఖచ్చితంగా చంద్రబాబు సర్కారే. అండ్ అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ దాదాపు 40% ఓటు బ్యాంకు సంపాదించి కేవలం 11 సీట్లకే పరిమితమైన తర్వాత వాళ్ళ ఏమంటారు అంత తక్కువ సీట్లకు పరిమితం కావడం మీద వాళ్ళు దాని మీద ఏదైనా కనుక చర్చ జరగనీయకుండా వైసీపీ వైపు కాసింత ఏమంటారు, అరే వీళ్ళు ఉన్నప్పుడు ఇలా జరగలేదు కదా, వాళ్ళే మేలు కదా అని చెప్పి అనుకునే అవకాశం కల్పిస్తున్నది కూడా చంద్రబాబు సర్కారే. అండ్ జగన్కు ఓటేసిన 40% ఓటు బ్యాంకును వాళ్ళు మరింత గట్టిగా తయారయ్యేలా చేస్తున్నది కూడా చంద్రబాబు సర్కారే. అండ్ రోడ్ల మీదకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు సర్కారుకి వార్నింగ్ ఇవ్వడానికి కారణం కూడా చంద్రబాబు, వీళ్ళ సర్కారే. అండ్ జగన్ రోడ్ల మీదకి వచ్చి నెక్స్ట్ ఓదార్పులకి వాళ్ళ క్యాడర్కి ధైర్యం చెప్పడానికి, ప్రజల తరఫున ఫైట్ చేయడానికి ఇంత త్వరగా రోడ్ల మీదకి రాబోతుండడానికి కూడా కారణం వీళ్ళే. ఎందుకంటే అధికారం వచ్చింది, అధికారాన్ని ప్రజా ప్రయోజనాల కోసం కనుక వినియోగించి ఉండింటే జగన్ వైఫల్యాల మీద చర్చ జరిగేది. ఒకవేళ అటువంటి వాటి మీద సరే వాళ్ళు 11 సీట్లకు ఎందుకు పరిమితమయ్యారో చర్చ జరిగేదేమో. అలా కాకుండా ఎందుకురా బాబు చంద్రబాబు సర్కారుకి కూటమికి ఓటేశామని చెప్పి ప్రభుత్వ ఉద్యోగులు బాధపడే పరిస్థితి, టీచర్లు ఇలా బాధపడే పరిస్థితి, చివరికి న్యూట్రల్గా ఉన్న వాళ్ళు కూడా ఇదేం దౌర్జన్యాలరా బాబు, ఇందుకా మీకు అధికారం ఇచ్చిండేది అని చెప్పి చంద్రబాబు సర్కార్ మీద విమర్శలు చేయడానికి కారణం కూడా వీళ్ళే. ఇంత విధ్వంసాలు ఎవరు చేయమన్నారు? ఇంత కక్షపూరితంగా ఎవరు చేయమన్నారు? ఒక ఎమ్మెల్యే కార్ రూఫ్ మీద కూర్చొని బుల్డోజర్ని పెట్టుకొని ఒక ఇల్లు కూల్చేయడం ఏందండి? అంటే ఆయనకి అన్ని రైట్స్ ఉన్నాయా అధికార పార్టీలో ఉన్నంత మాత్రాన? ఇవన్నీ కానీ పెద్ద ఎత్తున విమర్శలకు కారణమయ్యాయి. ఒక మినిస్టర్ భార్య గారు ప్రోటోకాల్ కావాలని చెప్పి పోలీసులను తిట్టడం ఏంటి? టీడీపీ నాయకులు లేడీ ఎంపీడీఓను గొడ్డలు ఉడిదీస్తామనడం ఏంటి? ఒక ప్రభుత్వ టీచర్ దగ్గరికి వెళ్ళి టీడీపీ నాయకుడు స్కూల్లో స్టోర్ వేసుకునే అవకాశం కల్పించలేదు, బియ్యం పెట్టుకుంటామని చెప్పి ఆ స్టాక్ పెట్టుకుంటామని చెప్పి తిట్టడం ఏంది? నమస్తే పెట్టలేదని చెప్పి గవర్నమెంట్ టీచర్ వాళ్ళ అమ్మను అక్కను పిల్లల్ని తిట్టడం ఏంటి? ఇలాంటివి ఏంటివి? విశృంఖలత్వం, ఎక్కడ చూసినా అత్యాచారాలు, ప్రేమాన్మాదుల ఘాతకాలు, దారుణాలు. మరి ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడు ఏంట్రా బాబు నెత్తిన ప్యాన్ ఉంటుంది కదా, ఉంటుంది కదా. మరి దీనికి అందరికీ కారణం ఖచ్చితంగా ఈ కూటమిలో ఉన్నటువంటి పార్టీలు, వాళ్ళ పార్టీ నాయకులు అంటే వాళ్ళు కంట్రోల్ చేసుకోవాలి. బాధ్యతలు ఇచ్చింది దీనికోసమా? కాదు కదా. సో మొదటి రోజు నుంచి రాజకీయాలు, దాడులు, ఇంత పెద్ద చర్చ కారణం కాకూడదు. కనీసం మొదటి 6 నెలలైనా ఈ ప్రభుత్వం ఎజెండా ఏంటో జనాలకు అర్థమయ్యేటట్లు చూసుకోవాలి. ఇదా ఒక ప్రభుత్వ ఎజెండా కావాల్సింది? దాడులు ఒక ప్రభుత్వ ఎజెండా నా ప్రజాస్వామ్యంలో? దానికి ప్రజలు మద్దతు ఇచ్చే పరిస్థితి ఉంటుందా? ఇప్పటికైనా ఆపేసుకొని పాలన మీద దృష్టి పెట్టుకుంటే వీళ్ళకే మంచిది.